చిన్నారులు, యువత ఆటపాటలు, పండు వెన్నెలను పోలిన వెండి ముగ్గులు, మధ్యలో గొబ్బెమ్మలు, గంగిరెద్దుల విన్యాసాలతో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న ముందస్తు వేడుకల్లో సంప్రదాయ దుస్తుల్లో మహిళలు, యువజనులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. పోటీల్లో పాల్గొంటూ పతంగులు ఎగరవేస్తూ సంక్రాంతి శోభతో అలరిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ముందస్తు సంక్రాంతి సంబరాలు జోరుగా సాగుతున్నాయి. ఎన్టీఆర్ జిల్లా మైలవరంలోని డాక్టర్ లక్కిరెడ్డి అనిమిరెడ్డి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన సంప్రదాయ సంక్రాంతి క్రీడా పోటీలకు విశేష స్పందన లభించింది. రంగవల్లులు, గంగిరెద్దుల విన్యాసాలు, హరిదాసుల కీర్తనలు, బొమ్మల కొలువులతో గుంటూరు జిల్లా వడ్లమూడిలోని విజ్ఞాన్ విశ్వవిద్యాలయంలో సంక్రాంతి పండుగను విద్యార్థులు నిర్వహించారు. భావితరాలకు పండుగ సంప్రదాయాలను అందించడమే లక్ష్యంగా ముందస్తు సంక్రాంతి వేడుకలు నిర్వహించినట్లు విజ్ఞాన్స్ విద్యా సంస్థల చైర్మన్ లావు రత్తయ్య తెలిపారు.
ఇక్కడ మా కళాశాలలో కూడా గోపూజలు చేశారు, గంగిరెద్దుల ఆటలు, ఇలా అను పతంగుల పోటీలు, కుకింగ్ కాంపిటీషన్స్, ఇలా చాలా కాంపిటీషన్స్ కూడా పెట్టారు. అనాదిగా వస్తున్న ఆచారాలన్నిటినీ ఇక్కడ విజ్ఞాన్ విశ్వవిద్యాలయంలో మా అందరికీ తెలియచేయాలి అని సంక్రాంతి సంబరాలు మా విశ్వవిద్యాలయంలో చాలా బాగా గొప్పగా జరుపుకుంటారు.
మా కళాశాలలో, మా విశ్వవిద్యాలయంలో మేము పల్లెటూరు వాతావరణాన్ని ఇక్కడికి తీసుకొచ్చి చూపించి అసలు ఒక సంక్రాంతి ఒక పల్లెటూరులో ఎలా ఉంటుంది అని చెప్పి చూపించ చూపించాలనేదే మా ప్రయ ప్రయత్నం.
పల్లెటూరులో కల్చర్స్ ఎట్లా ఉంటాయి, ఈ భోగిపళ్ళు, పొంగల్ అండ్ ఇవాళ దూడు బసవన్నది పర్ఫార్మెన్స్ ఒకటి జరిగింది. వాళ్ళు డాన్స్ వేయడము, కబడ్డీ చేయడం అదంతా అండ్ అదంతా చాలా బాగా నచ్చింది నాకు.
పొడి కోడి పందాల గురించి వినడమే కానీ ఇప్పుడు ఫస్ట్ టైం చూడడం నేను కోడి పందాలు కానీ, అండ్ ఆల్సో డూడు బసవన్న వాళ్ళు చేయడం కానీ, వాళ్ళు వచ్చి మాట్లాడడం అవంతా చాలా మంచిగా అనిపించింది నాకు.
అన్ని కొత్త కొత్త విషయాలు, కోడి పందాలు, బసవన్నలు, కబడ్డీ పోటీలు ఇవన్నీ చాలా కొత్తగా అనిపిస్తున్నాయి మా లాంటి తరం వాళ్ళకి. సో చాలా సంతోషంగా అనిపించింది.
బేసికలీ రోజు ఆ జీన్స్ అన్నీ వేసి అందరూ మోడర్న్కి అలవాటు పడిపోయి ఉంటారు. తర్వాత ఇవాళ ఇలా అందరి ట్రెడిషనల్లో చూసినప్పుడు కొంచెం బాగుంటుంది.
ఇక్కడికి వచ్చిన తర్వాత స్టూడెంట్స్ అందరితో పాటు కలిపి ఇలా జరుపుకోవడం చాలా కొత్తగా ఇంకా ఆనందంగా అనిపిస్తుంది సార్.
విద్యార్థుల్లో కూడా కొంచెం ట్రెడిషన్స్ వాటి మీద పట్టు రావడం, వాళ్ళకి కూడా కొంచెం అవగాహన రావడం జరుగుతుంది కాబట్టి ఇది ఒక మంచి ఇనిషియేటివ్గా చెప్పుకోవచ్చు.
అసలు మన పాతకాలంలో భోగి మంటలు, సంక్రాంతి, కనుమ ఇవన్నీ ఇంపార్టెన్స్ చెప్పటానికని మా విద్యా సంస్థల్లో మేము ప్రతి సంవత్సరం సంక్రాంతి వేడుకలు జరుపుకుంటాము. దీంట్లో కాంపిటీషన్లు పెట్టి పిల్లలకి వాళ్ళని మా మోటివేట్ చేస్తూ, పార్టిసిపేట్ చేయిస్తూ, ప్లస్ సంక్రాంతి సంబరాలు జరుపుకొని వాళ్ళకి పాతకాలం పద్ధతులన్నీ తెలిసేలాగా చేస్తూ ఉంటాము.
ఈ ముగ్గులు వేయటము, అట్లానే పాటలు పాడటము, భోగి చిన్నారులకి భోగిపళ్ళు పోయటము, ఇంకా కోడిపందాలు శాంపుల్గా, అంటే హింస అదేం లేదు. అట్లానే ఈ ఆవుల్ని పూజించటం, పొంగలి పోయి పొంగించటం, ఇవన్నీ శాస్త్రబద్ధంగా చాలా సాంప్రదాయంగా ఇక్కడ నిర్వహించారు. ఈ సంక్రాంతి సందర్భంగా ఈ అన్ని కార్యక్రమాలతో పిల్లల్ని ఇన్వాల్వ్ చేసి ఈ ఇది నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
ఏఆర్ పోలీస్ గ్రౌండ్లో సంక్రాంతి సంబరాలను విజయవాడ సిపి రాజశేఖర్ బాబు ప్రారంభించారు. మహిళా పోలీస్ సిబ్బంది వేసిన ముగ్గులు ఆకట్టుకున్నాయి. కృష్ణా జిల్లా అవనిగడ్డలో గ్రామీణ యువజన వికాస్ సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో కబడ్డీ పోటీలు నిర్వహించారు. కృష్ణా జిల్లా కంకిపాడులో జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఎడ్లబళ్ల ప్రదర్శన పోటీల్లో తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు రాష్ట్రం నుంచి పశుపోషకులు పాల్గొన్నారు.
దీనికి స్పందన అయితే విశేషంగా ఉంది. ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చి ఇక్కడ ఎడ్ల పోటీ నిర్వహించుకుంటానికి చాలామంది చాలా ఆనందంతో, చాలా ఉత్సాహంతో చాలామంది వచ్చి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రభు ఈ ప్రభుత్వంలో ఇలాంటి ఆనంద కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది.
రాజమహేంద్రవరం నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో భోగి మంటలు, గొబ్బెమ్మలు, గంగిరెద్దుల విన్యాసాలు అందరినీ అలరించాయి. ముగ్గుల పోటీల్లో విజేతలుగా గెలిచిన వారికి గృహోపకరణాలు బహుమతులుగా అందించారు. దానవాయిపేట నగరపాలక పాఠశాలలో ఈనాడు వసుంధర కుటుంబం ఆధ్వర్యంలో జిల్లా స్థాయి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. నిడదవోలు మండలం విఘ్నేశ్వరంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. ఆత్రేయపురంలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో జరుగుతున్న సంక్రాంతి వేడుకల్లో మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు.
ఇక్కడ మాత్రం నిజంగా యువతకు ఉపయోగపడేది, మనసుకి ఆహ్లాదం కలిగించేది, దేహదారుఢ్యాన్ని పెంపొందించే కార్యక్రమాలను ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఇంతమంది ఈత పోటీల్లో పాల్గొనటం, రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి పాల్గొనటం, మూడు రోజుల పాటు జరిగేటువంటి ఈ సంక్రాంతి సంబరాల్ని ఇంత బాగా ఆర్గనైజ్ చేస్తున్నందుకు ఎమ్మెల్యే గారికి, వారికి సహకరిస్తున్నటువంటి అధికార యంత్రాంగానికి కూడా అభినందనలు తెలియజేస్తూ, పర్యాటక రంగంగా కూడా ఈ ప్రాంతాన్ని చాలా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది.
ఈనాడు వారికి, యాజమాన్యం వారికి, అలాగే జిల్లా ఇన్ఛార్జి గారికి వారికి ఈ పోటీలు ఏర్పాటు చేసి విద్యార్థుల పోటీతత్వాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి విద్యాశాఖ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
నాకు ఈనాడు పోటీలో పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. కనుమరుగవుతున్న మన సాంప్రదాయాలను మళ్ళీ వెనక్కి తీసుకోవడానికి ఈనాడు పోటీ అనేది చాలా ఉపయోగపడుతుంది.
ఇది ప్రతి సంవత్సరం ఇలా కంటిన్యూ చేస్తూ అందరికీ ఇలా మంచి మంచి ప్రైజ్ ఇస్తూ అందరినీ ఎంకరేజ్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు ఈనాడు ప్రోగ్రాం వారు ముగ్గుల పోటీ కండక్ట్ చేశారు. అందులో నాకు థర్డ్ ప్రైజ్ రావడం చాలా గర్వంగా ఉంది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
మన్యం జిల్లాలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో మంత్రి గుమ్మడి సంధ్యారాణి పాల్గొని మహిళలు వేసిన రంగవల్లులు తిలకించారు. విశాఖలోని ప్రేమ్ సదన్ మందిరంలో శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. వైఎస్సార్ జిల్లా జమ్మలమడుగు మండలం ఎస్ ఉప్పలపాడు గ్రామంలో జ్ఞానపార్వతి విద్యా మందిరంలో నిర్వహించిన ముందస్తు సంక్రాంతి వేడుకల్లో విదేశీయులు సందడి చేశారు.